అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు నగరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ గారితో ఉన్నాం. సో ఈ నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు ఎంత ప్రత్యేకంగా ఉన్నాయో, ఎంత ప్రతిష్టాత్మకంగా ఉన్నాయో అందరికీ తెలుసు. సో గత ఎన్నికల్లో పోటీ చేసి జస్ట్ స్వల్ప తేడాతో ఓడిపోయిన ప్రకాష్ గారు, భానుప్రకాష్ గారు ఈ ఎన్నికల్లో మంచి ఉత్సాహంతో ప్రచారం చేస్తున్నారు. సో ఆయన అడిగి నెక్స్ట్ 5 years action plan ఎలా ఉంది, ఏం చేయబోతున్నారు నియోజకవర్గానికి, ఈ 5 ఏళ్ళు ఎటువంటి కష్టాలు పడ్డారు, అవన్నీ కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే.
సార్ ఎట్లా ఉంది మీకు పబ్లిక్లో ప్రచారం? ఈ ఎలక్షన్ మీకు మూడు తెలుస్తుందా?
ఖచ్చితంగా మనకు కనబడతా ఉంది. ప్రతి చోట కూడా ప్రజా వ్యతిరేకత అంటే వీళ్ళు చేసిన పరిపాలన ప్రజలు వ్యతిరేకిస్తున్నారని భావం అయితే ఏ ఊరికి పోయినా వాడికి పోయినా నిస్సందేహంగా మనకి కంటికి అసలు గోడ మీద రాసిన రాత నిజం చెప్పాలంటే.
సార్ సార్
చదువుకోవాల్సిన బాధ్యత మనకుంది, వైసీపీ వాళ్ళకుంది. ఎక్కడ చూసినా అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ అనేది ఎక్కడ చూసినా కూలంకుషంగా కనపడతా ఉంది.
సార్
అది అంటే ఒక్క డిపార్ట్మెంట్ అని కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ కానీ, అన్ని సెక్టర్స్ అంతా కుదేలైపోయినాయి ప్రభుత్వంలో. ఇంకా డెవలప్మెంట్ అంటారు, అది పక్కన పెట్టేశారు. ఎంతసేపు సంక్షేమం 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 అంటారు, కానీ సంక్షేమం కూడా కుదేలైపోయింది. మొత్తం స్కీమ్స్ అన్ని పేరు మార్చారు, కానీ పేరు మార్చేసి నీరు గార్చేశారు. ఎంతసేపు బటన్ నొక్కాను బటన్ నొక్కా అంటాడు. ఆ డబ్బులన్నీ ఆడిపోతున్నాయో తెలియదు, డబ్బులు ఎప్పుడు పడుతున్నాయో తెలియదు. ఊరికి అంతా కూడా పేపర్కి షో పుట్టప్ చేయడం, పేపర్లో ఫోటో రావడం, కానీ అకౌంట్ డబ్బులు పట్టిన దాఖలాలు ఎప్పుడూ లేవు.
సార్
ఇలాంటి డ్రామా, ఇది ఒక పెద్ద డ్రామా ఆర్టిస్ట్ కంపెనీ ఉంది.
అంటే కొన్ని పథకాలు వచ్చాయి కదా, రైతు భరోసా, అమ్మఒడి లాంటి స్కీమ్స్ వచ్చాయి కదా
వస్తున్నాయి. బటన్ నొక్కడం అనేది బటన్ నొక్కినాక వారం తర్వాత అంటాడు, అది కూడా విడతల వారికి 3000, 2000, 6000 ఇవ్వడానికి 6 వారాలు 6 నెలలు తీసుకుంటే ఏం చెప్పాలి?
సార్.
ఇంకా
సరే, అభివృద్ధి మీ నియోజకవర్గంలో మీరు ఈ 5 సంవత్సరాలు ఏమి జరగలేదంటారా?
ఖచ్చితంగా నిస్సందేహంగా ఏమీ జరగలేదు.
మంత్రి గారు ఉన్నారు, మంత్రి గారి నియోజకవర్గం
ఓ ఆమె బాగా డెవలప్ అయిపోయింది, నిస్సందేహంగా ఆమె బాగా డెవలప్ అయిపోయింది, ఆమె బాగా డెవలప్ అయిపోయింది.
కానీ నియోజకవర్గం
కానీ పేదోళ్ళు మటుకు ఇంకా పేదోళ్ళు అయిపోయారు.
సార్. మరి మీరు నెక్స్ట్ 5 years మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? మీరు గెలిస్తే నియోజకవర్గానికి ఏం చేయబోతున్నారు
అంటే భౌగోళికంగా నగరి కాన్స్టిట్యున్సీ చాలా అడ్వాంటేజెస్ పొజిషన్లో ఉంది.
సార్?
ఇప్పుడు దాకా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయలేదు. ఎందుకంటే ఒక కూసం దూరంలో చెన్నై ఉంది, ఆ కూసం దూరంలో దేవుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి.
అవును అవునండి సార్.
అంటే మధ్యలో శాండ్విచ్ అయి ఉంది. ఇంకోటి అబండెన్స్ ఆఫ్ ల్యాండ్ ఉంది. ఎందుకంటే ఇంకా ఇది ఎంతకు వర్జిన్ ఏరియా, బాగా ఎక్కువ ల్యాండ్ ఉంది. ఇవాళ చెన్నై సాచురేటెడ్ ఏరియా, ఇండస్ట్రీస్కి కానీ లేదా డెవలప్మెంట్కి కానీ వాళ్ళు పోతే వాళ్ళు మహాబలిపురం దాటినా కూడా వాళ్ళ ల్యాండ్స్ దొరకట్లేదు.
అవును
అంటే ఆల్మోస్ట్ 100-150 కిలోమీటర్స్ దాటినా కూడా మేమంతా 60 కిలోమీటర్లో ఉన్నాం.
సార్.
డెఫినెట్గా చాలా పొటెన్షియల్ ఉంది, ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేస్తాం రేపు రోజు వచ్చినాక, ప్రభుత్వం వచ్చినాక.
మీ పర్టికులర్గా ఏదైనా యాక్షన్ ప్లాన్ ఉందా? ఇదిగో నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన 100 రోజుల్లో ఈ పని చేస్తా, 6 నెలల్లో ఈ పని చేస్తా అనే యాక్షన్ ప్లాన్ ఏమైనా ఉందా
ఓ ఖచ్చితంగా విజయపురంలో ఖచ్చితంగా ఇండస్ట్రియల్ క్లస్టర్ ఓపెన్ చేపిస్తాం. అక్కడ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఖచ్చితంగా ఇక్కడ లోకల్ యూత్కి ఇక్కడే లోకల్లో పనిచేసుకునే అవకాశం ఖచ్చితంగా కల్పిస్తాం.
సార్?
అది 10th class అన్న కావచ్చు, ఇంటర్మీడియట్ అన్న కావచ్చు, డిగ్రీ అన్న కావచ్చు, వాళ్ళంతా కూడా అవకాశం అంటూ పని చేసుకోవాలి నగిరిలో అంటే వాళ్ళకి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
సార్
అలాంటి అవకాశం కల్పించడానికి 100% కృషి చేస్తాం.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు మీ నియోజకవర్గంలో జరుగుతున్న కరప్షన్ ఇదంతా చూస్తున్నారు కదా, సో ఈ కరప్షన్ని మీరు ఏమైనా నెక్స్ట్ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
ఖచ్చితంగా.
ఎంక్వైరీలు అట్లాంటివి ఏమన్నా?
ఇప్పుడు చట్టపరంగా ఏదైనా కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క దాన్ని ఏదన్నా కూడా చట్టపరంగా మేము చట్టం చేతులు తీసిన పని అంటూ జరగదు.
సార్ ఇప్పుడు మీ నియోజకవర్గంలో గత 5 ఏళ్లలో సుమారుగా కార్యకర్తల మీద కేసులు అయి పడే ఉంటాయి, మీ మీద కార్యకర్తల మీద. దానికి ఏమైనా రియాక్షన్ ఉంటుందా, కక్ష సాధింపు ఉంటుందా, లేదంటే ప్రశాంతంగా వెళ్ళిపోతారా?
ఖచ్చితంగా
యాక్చువల్లీ మీ నేచర్ అంతా సౌమ్యంగా ప్రశాంతంగా ఉండే టైప్ అని విన్నాను. సో మీ పాలిటిక్స్ కూడా అలాగే ఉంటాయా నెక్స్ట్?
100% ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఒక కన్ను కనే కాన్సెప్ట్ ఎప్పుడూ లేదు మన దగ్గర.
సార్
ఎందుకంటే రాజకీయం అనేది ఆ 2 నెలలు చేసుకోవాలి, మిగతా రోజు ప్రశాంతంగా ఊరంతా ఉండాలి, ఎవరి జీవితం వాళ్ళు జీవించాలి, ఎవరు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వల్ల మేము ఒకళ్ళం. అది మా తండ్రి గారి నుంచి వస్తూ ఉన్న సిద్ధాంతం.
సార్
అది ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తాం. కానీ అట్లని చెప్పేసి బ్యాడ్ ఎలిమెంట్స్ని టాలరేట్ అయితే చేయరు. ఎందుకంటే వాళ్ళైనా తప్పులు చేస్తుంటే ఏదన్నా కూడా ఆడిట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళని పూర్తిగా అంటే తప్పును వదిలేస్తే మన ఇంకో తప్పు చేయడానికి ఆస్కారం ఉంటుంది. దాని కరెక్షన్ అనేది చేస్తాం.
అవును అవును సార్. ఓకే, నెక్స్ట్ మీరు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ చేయబోయే పని ఏమైనా ఉందా? ఇప్పుడు ఇండస్ట్రీస్ అని చెప్పారు, విజయపురంలో ఇండస్ట్రీస్ తెస్తామని చెప్పారు, ఇంకా ఏమైనా యాక్షన్ ప్లాన్?
రైట్ బాల్ అమ్మ, ముందు రైట్ బాల్ ముందు ఫస్ట్ చేయబోయే పని ఏంటంటే మా దగ్గర లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పోయింది,
అవును, నగర్ అంటే ఒకప్పుడు పేరు వేరేలా ఉంది, ఇప్పుడు వేరేలా ఉంది.
పూర్తిగా ఉంది. ఫస్ట్ లా అండ్ ఆర్డర్ రిస్టోరేషన్కి పూర్తిగా దానికి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఆ ప్రయారిటీ ఇచ్చి లా అండ్ ఆర్డర్ దాటేసాం ఏంటి, లా అండ్ ఆర్డర్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చి లా అండ్ ఆర్డర్ని పూర్తిగా రెస్టోర్ చేస్తాం.
సార్ సార్
ఎప్పుడు ఎక్కడ ఇక్కడ అక్రమాలు కానీ, దొమ్మీలు కానీ, సెటిల్మెంట్లు కానీ, ఇలా భూ కబ్జాలు కానీ ఇలాంటివి ఏది కూడా టాలరేట్ చేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అవన్నీ కూడా అరికట్టి ఫస్ట్ 12 గంటలకు బస్సు దిగినా ఇంటికి స్వేచ్ఛగా నడుచుకెళ్ళే పరిస్థితి తీసుకొస్తాం.
ఓకే, మీకు లాస్ట్ ఎలక్షన్ ప్రచారం ఈ ఎలక్షన్ ప్రచారంకి ఏమైనా తేడా తెలుస్తుందా
ఓ డెఫినెట్గా ఇవాళ జనాలు మామిడికి రండి అని చెప్పి నిరాజలు పలుకుతున్నారు.
సార్?
మాకు అర్థం కావట్లేదు మేమేం చేసామనేది.
ఇందాక మీరు వెళ్ళిన ఊరు కంట్రీగా ఊరు కూడా లాస్ట్ ఎలక్షన్ 50-50 కానీ ఇప్పుడు ఏదో 90% అయింది అంటున్నారు అట్లా సార్.
ఖచ్చితంగా మీకు కనబడుతుంది. అది మనము ఆ ఊరు బట్టే చెప్పచ్చు. అది మొత్తం కూడా 100% ఒకే కమ్యూనిటీ వాళ్ళంతా కూడా ఇవాళ 100% మేము అంటుంటాం.
అవును అవును సార్.
ఎందుకంటే ఈ అవసరం ఉంది, వీళ్ళు పోవాల్సిన అవసరం ఉందనే ఒక భావన వాళ్ళ ఊర్లో చూస్తే ప్రతి ఒక్క పెద్దమ్మని, చిన్నమ్మని, అక్కమ్మని, చెల్లెమ్మని చూస్తే చెప్పేస్తున్నారు.
అవును
మనం ఏం వాళ్ళ ఇప్పుడు నేనేం డబ్బులు ఇచ్చి రమ్మంటే రాలే.
అవును అవును.
ఈ గంటకి వాళ్ళ నేను రావాల్సింది ఆ ఊర్లోకి 3 గంటలకి, వాళ్ళు ఇప్పుడు ఎంత అయింది, 6 7 అయింది.
ఏడైంది. అవునండి.
7 గంటలైనా వాళ్ళు కాచుకున్నారంటే అర్థం చేసుకోండి ఎంత వాళ్ళు ఇసిగిపోయి ఉంటే వాళ్ళు ఇంత టైం వెయిట్ చేసి ఉంటారు అనేది.
సో అవును అవును.
అదే లాస్ట్ ఎలక్షన్‌తో కంపేర్ చేస్తే మీకు సో ముందే ఉత్సాహం వచ్చింది. గెలుపు కనిపిస్తుంది. వాతావరణం.
ఖచ్చితంగా ఎలక్షన్ అనేది ఖచ్చితంగా సీరియస్ వ్యవహారం. అంటే రాజకీయం అనేది సీరియస్ వ్యవహారం, కాన్సిక్వెన్సెస్ కూడా సీరియస్గా ఉంటాయి.
Sir.
ఎందుకంటే ఈ 13వ తారీఖు జరిగే ఎలక్షన్ ఏదైతే అవుట్కమ్ ఉంటుందో దాని కాన్సిక్వెన్సెస్ 5 సంవత్సరాలు నేనైనా ప్రజలైనా అందరూ అనుభవించాలి. ఎందుకంటే స్టేట్కి దిశానిర్దేశం 5 సంవత్సరాలు ఏం జరుగుతుంది అనేది ఆ ఒక్క రోజు డిసైడ్ చేస్తుంది. దానికే ప్రజలు కూడా అప్రమత్తం చేస్తున్నాం.
Sir.
ఏమాత్రం ఏమరపాటుగా మనం ఓటేసినా లేకపోతే ఏమాత్రం ఏమరపాటుగా మనం తప్పు చేసినా దాని పర్యవసానం తీవ్రంగా ఉంటుంది. 5 సంవత్సరాలు మనం చాలా నష్టపోయాం, దరిదాపులో 100 సంవత్సరానికి వెళ్ళాం. ఈసారి కానీ తప్పు చేస్తే మన దేవుడు కూడా క్షమించాడు అన్నమాట ప్రతి ఒక్కరికి వ్యక్తపరుస్తున్న వాళ్ళు కూడా దానికి ఏకీభవిస్తూ ఉన్నారు. ఈసారి ఆ తప్పు పొరపాటు కూడా చేయరు అని చెప్పేసి, ఎందుకంటే నమ్మాము మోసపోయాము అనే మాట భావం వ్యక్తం అవుతోంది.
Okay. Sir. ఓకే. ఇంకా లాస్ట్ క్వెషను యాక్చువల్లీ మీ పర్సనల్ క్వెషన్. మీ ఫ్యామిలీ అంటే మీ బ్రదర్‌కి మీకు ఇన్నాళ్ళు కొంచెం గ్యాప్ ఉంది. జగదీష్ గారు అవతల పార్టీకి సపోర్ట్ చేశారని విన్నాను. ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా సెట్ అయిందా?
అంటే నిజం చెప్పాలంటే అంటే ఒకటైతే ఉంది, సమస్యలు అంటూ ఏ కుటుంబంలో ఉంటాయి, నేనేం అతీతం కాదు, డెఫినెట్గా ఇవన్నీ ఉంటాయి.
అంటే మీరు మన క్యాడర్‌కి, పార్టీ క్యాడర్‌కి, కార్యకర్తలకి. ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఇప్పుడు గెలవాల్సింది ప్రజా హృదయాలు, ప్రజల మనసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నా వెంటుంటే ఖచ్చితంగా ఎలాంటి అవరోధాలైనా మనం ఎదుర్కొంటాం.
హ్మ్.
అంతేగాని ఇది నాకు ఫ్యామిలీ దృష్టిలో పెట్టుకొని నా కొట్లాటలు, ఇంట్లో disputes చూసి వాళ్ళు ఓటు వేయట్లేదు నాకు, ఖచ్చితంగా వేయట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే I mean హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇవాళ ఇంత దూరం వచ్చాము, ఇంత ప్రజాదరణ ఉందంటే కూడా ఇండివిజువల్గా మన ప్రజలు మన మీద ఒక హోప్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. సో, అంటే కాంప్రమైజ్ అయినట్టా లేదా?
రేపు కాంప్రమైజ్ ఏముంది, ఇప్పుడు ఫ్యామిలీకి రాజకీయానికి సపరేట్ ఇష్యూస్ అని నేను అంటున్నాను. దీనికి దానికి ఆస్కారమే లేదు అసలుకి.
సార్. హ్మ్. హ్మ్.
అది అవ్వని కాకపోని దీనికి సంబంధం లేదు.
సార్. హ్మ్.
జరుగుతుంటాయి. ఎందుకంటే రాజకీయం అన్నాక 100 సైడ్ల నుంచి 100 రకాల ఈక్వేషన్స్ ఉంటాయి. ఇదొక వన్ ఆఫ్ the equation కాదనట్లే, one of the equation, not the only equation.
ఓకే. హ్మ్. sir. హ్మ్. హ్మ్. Sir.
ఇప్పుడు సో బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవాలి, చేసుకుంటాం.
అవును. చేసుకున్నారు. ఆ! ఆ! ఓకే. ఎంత మెజారిటీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు?
మేము గెలుపు మీద కాన్సన్ట్రేట్ చేసాం.
యాక్చువల్లీ ఈ నగరి కాన్స్టిట్యుయెన్సీ అంటేనే 2000, 3000 అట్లాగే ఉంటది ఎప్పుడొచ్చినా. సో, ఇప్పుడు మీరేమన్నా భారీగా ఎక్స్‌పెక్ట్ చేస్తారా?
అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకని చెప్తున్నా అంటే ఎప్పుడు గెలవని కాన్స్టిట్యున్సీస్ కూడా పోయినసారి వైసీపీ వాళ్ళు 40,000 35,000తో కూడా గెలిచారు.
సార్. గెలిచారు. అవునండి.
సో దానికి ఏమంటాం ఇప్పుడు 2,000 3,000 అంటే మేము కష్టపడి ఆ వారధిగా నిల్చున్నాం కాబట్టి ఆమె ఆడికి వచ్చింది.
సార్.
లేకపోతే మాకు కానీ ఇంకో 1 మంత్ ఉంటే మొన్నే ఓడిపోయి ఉంటుంది, మొన్నే ఓడిపోయి ఉంటుంది.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
అది ఈక్వేషనే కాదు. ఎందుకంటే మీరు చెప్పిన ప్రాతిపదిక తీసుకుంటే ఎప్పుడు గెలవని కాన్స్టిట్యున్సీ గెలవచ్చి ఉండకూడదు.
అవును. ఆ! ఆ!
అంటే అదే బేరీ చేసుకుంటే సేమ్ ఈక్వేషన్లో ఆమె మీద ప్రజలు అయిష్టంగానే ఉన్నారు.
అవును. ఆ! ఆ!
ఆ రోజైనా ఇష్టంగా ఉన్నారు.
హ్మ్.
జగన్ ఆ రోజు మాటలు చెప్పాడు, నమ్మించాడు, ఏదో చేస్తాడని చెప్పి ఒక అభిప్రాయంతో ఆ రోజు ఓటేశారు. అప్పటికి ఆడికి ఆడికి అంతే.
జగన్ వలన, పార్టీ వలన వేశారు.
ఆ రోజు జగన్కు ఓట్లేశారు నగరి ప్రజలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ ఇవాళ వంచాడు, జగన్ ప్రామిస్ నిలబెట్టుకోలేకపోయాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ రోజా పోటీ కానే కాదు, జగన్ మాత్రమే పోటీ అంటారు.
ఓ ఖచ్చితంగా ఇప్పుడు ఆమెను ఇండిపెండెంట్గా ఏమన్నా ధైర్యం ఉంటే ఏం చూద్దాం, ఇండిపెండెంట్గా ఏమంటే నేను కూడా ఇండిపెండెంట్గా వేస్తా, ఇద్దరు పార్టీలను ఒప్పించుకుందాం, ఆమె డిపాజిట్ వస్తే చెప్పండి నాకు.
రోజా గారు కాదు. ఆ! హ్మ్.
డిపాజిట్ వస్తే చెప్పండి.
సో అంటే ఎంతైనా మంత్రిగా పనిచేసి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆమె కంటే మీకు ఎక్కువ ఓటింగ్ అంటారు, పార్టీ సింబల్స్ పక్కన పెడతాయి.
నేనేమంటున్నా, డిపాజిట్ రాదంటున్నా నేను. మీకు ఇండిపెండెంట్గా దేవుడి గారు, ఆమెకి గెలవడం దేవుడి గారు, డిపాజిట్ వస్తే చెప్పండి మళ్ళా.
ఓకే, పెద్ద పెద్ద ఛాలెంజ్ చేశారు సార్.
అంత మీకు ఆమె చూస్తేనే జనాలు బంబేలు ఎత్తున్నారు అసలు ఏంట్రా బాబు అన్నట్టుగా.
సార్
అలాంటి పరిస్థితి ఉంది నగిరిలో ఇవాళ, వాతావరణం అలా ఉంది.
కానీ నేను మీ కాన్స్టిట్యున్సీ మొత్తం చూసా, బాగా బ్యాక్వర్డ్ ఉంది. సో మీరేమో బాగా మీ ఆలోచనలు, మీ స్పీచ్ విన్నాను నేను, మీ ఆలోచనలు మీ మాట అంతా ఎక్కడో ఉంది, కానీ కాన్స్టిట్యున్సీ చూస్తే బాగా బ్యాక్వర్డ్ ఉంది. సో దీన్ని మీ వరకు తీసుకొస్తారా? మీ వరకు మీన్స్ మీ ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయగలరా ఇప్పుడున్న రాజకీయానికి?
100% ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే మనకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చినప్పుడు అవకాశాన్ని వాళ్ళ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
సార్
నాకు కూడా ఏంటంటే ముద్దుకృష్ణ కొడుకు కింద కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎందుకంటే ఆయనకున్న మంచి పేరు నిలబెట్టాలి, ఆయన అడుగుడుగాలు నడవాలి. ఆయనకి ఎక్కడ చూసినా కూడా యావత్ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ముద్దుకృష్ణాడు అంటే చాలా మంచోడబ్బా అని చెప్పే పరిస్థితి ఉంటుంది. కానీ ముద్దుకృష్ణనాయుడు మోసం చేశాడు, ముద్దుకృష్ణనాయుడు నాకు అన్యాయం చేశాడు, లేకపోతే ముద్దుకృష్ణనాయుడు నాకు డబ్బులు తీసుకున్నాడు మాట ఎక్కడ వినపడదు.
అవును,
ఇవాళ ఉన్న పాలిటిక్స్లో అలాంటి పేరు ఉండడం చాలా కష్టం.
అవునండి, అవును.
అది కూడా ఆయన ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర, ఆయనకి 35 సంవత్సరాలు రాజకీయం చేసి మంచోడు, ఒక రూపాయి ముట్టుకోలేదు, లేకపోతే ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి మోసం చేయలేదు, కులపరంగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు అనే మాట అనిపించుకోవడం అనేది చాలా అరుదు. అంటే ఎందుకంటే ఇప్పుడు 99 కరెక్ట్ చేసి ఒక తప్పు చేసినా ఒక తప్పే కనపడుతుంది మనిషి మీద.
అవును.
కానీ ఆయన 35 సంవత్సరాలు రాజకీయం చేసి ఇప్పుడు మన మధ్య లేరు, నిస్సందేహంగా చెప్పచ్చు. ఇప్పుడు రకరకాల ఇప్పుడు మనుషులు అభిమానించే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కానీ మా ఫాదర్ నాన్నే ఎవరు కూడా వ్యతిరేకించే వాళ్ళు కనపడరు. ఏ పార్టీ అయినా కానీ, వైసీపీ కూడా తీసుకోండి. ఇవాళ వైసీపీ వాళ్ళు కూడా నిస్సందేహంగా ముద్దుకృష్ణుడు మంచోడబ్బా అంటారు.
Sir.
అలాంటి మనిషి కొడుకు కింద నా మీద కూడా కొంత బాధ్యతలు ఉన్నాయి. ఖచ్చితంగా అవి ఒమ్ము చేయకుండా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన పేరు కూడా మంచి మంచి పేరు తేవాలన్న ఆశయం కూడా ఉంది.
Okay sir, okay okay, all the best, thank you.
Thank you, thank you అన్న.